ప్రైజ్ ది లార్డ్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ వందనాలండి. మరొక వాగ్దానంతో ముందుకు వస్తున్నానండి. చక్కని అవకాశం ఇచ్చినందుకు దేనికే మహిమ కలుగును కాక. ఏమండి, నమ్మకుడి అనే బైబిల్లో 4 సార్లు రాయబడి ఉన్నదండి. అది ఎందులో ఎందులో రాయబడి ఉంటుందని ఎవరికి చెప్తాను. యిర్మీయా గ్రంథం, మత్తయి సువార్త, మార్కు సువార్త, యోహాను సువార్త. అంటే ఈ 4 గ్రంథంలో నుంచి నేను 2 వచనాలు వివరిస్తాను, మీకు సరిగ్గా ఆలకించండి.
మీలో ప్రతివాడును తన పొరుగు వాని విషయమై జాగ్రత్తగా నుండవలెను. ఏ సహోదరునినైనను నమ్మకుడి, నిజముగా ప్రతి సహోదరుడును తంత్రగొట్టెయి తన సహోదరుని కొంపముంచును. ప్రతి పొరుగువాడును కొండెములు చెప్పుటకై తిరుగులాడుచున్నాడు.
ప్రైజ్ the lord. చిన్న ప్రార్థన చేసుకుందామండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోక రాజా, స్తోత్రమయ్య, వందనాలు తండ్రి. కనికరించి వాళ్ళ దయచూపు వాళ్ళ సర్వోన్నతుడ మహోగనుడ, నీకే మహిమ ఘనత స్తుతులు స్తోత్రం తండ్రి. ఇదిగో ప్రభు, చక్కని వాగ్దానం ద్వారా నీ ముందుకు వచ్చి నాయన ఈ లైవ్లో పాల్గొంటుండగా తండ్రి ప్రభు, ఈ మాటల ద్వారా కేవలం నీ ద్వారా నీ స్వరం ద్వారా మాట్లాడుతుండగా గొప్ప వెలుగు మాలో కలిగజేసి, గొప్ప శక్తిని మాలో కలిగజేసి, గొప్ప జ్ఞానం మాలో కలిగజేసి, గొప్ప శరణు నీ ద్వారా మాకు అనుగ్రహించి గొప్ప శక్తిని దయచేసి ప్రతి ఒక్క మాట నీ మాట ద్వారా మాట్లాడి గొప్ప శక్తిని మాకు అనుగ్రహించండి. చేయవని ఏ ఒక్క దాంట్లో కూడా తప్పుపోకున్నట్టు తండ్రి ప్రభా, నమ్మకంగా మాట్లాడి గొప్ప నమ్మకంగా నీ సన్నిధిలో ఉండి ప్రభా క్రమక్రమంగా నేను వర్ధిల్లుటకు నీకు నేను మహిమపరచుటకు కృపగల ఆత్మ శక్తిని దయచేది. నీ మహిమక నీ ఆత్మక నీ రక్షణాత్మకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకున్నాను. పరలోకనాథుడైన యేసుక్రీస్తు నామమున బతిమలాడి ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మరొకసారి ఆ వాగ్దానం ఎవరైనా చూడండి. యిర్మీయా గ్రంథం 9వ అధ్యాయం 4వ అధ్యాయం. మీలోన ప్రతివాడును తన పొరుగువాని విషయంలోను జాగ్రత్తగా నడవవలెను. ఏ సహోదరుడినైనను నమ్మకుడి. చూసారండి, ఏ సహోదరునైనా సరే నమ్మకూడదండి. మన బంధువులు ఉన్నారు చూసారా, మన రక్త సంబంధులు, మన స్నేహితులు, మన ఇంటి చుట్టూ ఉన్న బంధువులు నమ్మొద్దు అన్నాడండి. ఎందుకంటే వాళ్ళలోనే భయంకరమైన క్రూర మృగాలు ఉంటారండి. ఒకరికొకరు ఒకరికొకరు నిందేసి వీడు అలాంటోడు, వీడు అలాంటోడని మన మీద మనకే చాడీలు చెప్పి వాళ్ళు బోలు మంది ఉన్నారు లోకంలోను. మనం నమ్మేత గుడ్డుగాను. అలా ఎట్టి పరుగు అని కూడా నమ్మొద్దని చెప్తున్నాడు ఆయన. చూసారా అంత సూటిగా మాట్లాడతాడు యిర్మీయా గ్రంథంలోను. నిజముగానే ప్రతి సహోదరుడును త్రత్తగొట్టి తన సహోదరుని కొంపముంచును. ప్రతి పొరుగు వాడిని కోడహేళములు చెప్పుటకు తిరుగులాడుచున్నాడు. ప్రైజ్ the lord. చూసారండి ఎంత చక్కని మాటను. నిజముగా ప్రతి సహోదరుడును, ప్రతి ఒక్కడును నీ స్నేహితులు ఎంతమంది అయితే ఉన్నారో అంతమందిలో మన మన వాళ్ళ వాళ్ళు తగ్గించుకుంటూ రావాలంటే అందరిని కూడా మన స్నేహితుల కింద పొరపాటు కూడా మనం వినియోగించుకోకూడదంట. ఎందుకంటే ఎవడు ఎలా ఉంటాడో, ఏ ఏ ఏ హృదయంలో ఎలా ఉందో, ఎలాంటి ఘోరమైన మృగ మనుషులు మన ఈ లోకంలో మనం చెప్పలేమండి. మన చుట్టే మన బంధువులను, మన రక్త సంబంధులను, మన స్నేహితులనే భయంకరమైన మనుషులు తయారయ్యేవారు చూసారా? ఇప్పుడు చూడండి, ఒక కుటుంబంలో చూడండి, ఏదన్నా ఆస్తి గొడవలో కానీ, డబ్బు విషయంలో కానీ, ఏదో విషయంలో కూడా చూడండి, ఒకరికొకరు కొట్టి చచ్చిపోవటము ఈ రోజుల కింద విడిపోవట్లేదండి. ఇలాంటి కుటుంబాలు ఏం లేవు ప్రపంచంలోనూ. దేవుడు అందుకే నమ్మొద్దు అంటున్నాడు. మీ సహోదరులు కూడా నమ్మొద్దు అని సూటిగా మాట్లాడుతున్నాడు. ప్రైజ్ the లార్డ్, హల్లెలూయా. చూడండి, మళ్ళీ మత్తయి సువార్తలో ఏ రకంగా రాయబడి ఉన్నదని, కాబట్టి ఎవరినైనను ఇదిగో అరణ్యములోనే ఉన్నాడని మీతో చెప్పునను వెళ్ళకుడి. ప్రైజ్ the లార్డ్. చూసారండి ఎంత చక్కగా స్పష్టంగా మాట్లాడాడు ఆయన. అరణ్యములో ఉన్నా కానీ వెళ్ళకుడంట, లోపల గదిలోనే ఉన్నాడని చెప్పినను నమ్మకుడే. ప్రైజ్ the లార్డ్. అదిగో సేవకులు దేవుడు నా మాట అన్నాడు, దేవుడు నా పట్ల ఎన్నో కార్యములు చేశాడు, నా పట్ల అద్భుతమైన కార్యాలు చేశాడు, అనేక మంది రోగులను స్వస్థపరచను, నా ప్రియులారా నా దగ్గరికి రండి అని చెప్తా ఉంటారు సేవకులు. చూసారా? ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరైనా నమ్మొద్దు, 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 నమ్మొద్దు అని పదే పది సార్లు బైబిల్ గ్రంథంలో రకరకాలుగా రాయబడి ఉన్నదండి ఈ మాట. ఇంకో మాట చూడండి, మార్కు సువార్తలోను 13వ అధ్యాయం 21వ వచనం. కాగా ఇదిగో క్రీస్తు అక్కడ ఉన్నాడని, ఇదిగో ఇక్కడ ఉన్నాడని అని యెహోవానైనను మీతో చెప్పిన యెడల నమ్మకుడి. చూసారనే, క్రీస్తు అక్కడ ఉన్నాడు, యెహో పరిశుద్ధాత్మ ఇక్కడ ఉన్నాడు, పరిశుద్ధాత్మ నా హృదయంలో ఉన్నాడు, నా అంతరంగ పరిశుద్ధాత్మ మాట్లాడుతుందని మనం అది చెప్తూ ఉంటారు. అది కూడా నమ్మొద్దని చెప్తున్నారు. చూసారనే, ఎంత సూటిగా మాట్లాడుతున్నాడు దేవుడు. ఈ చక్కని మాటలు మనకి ఎంత గొప్ప అద్భుతం మాట్లాడి ప్రతి ఒక్కరు నమ్మొద్దు అన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు సూటిగా మన ఈ రకంగా మాట్లాడుతున్నాడు. చూడండి ఇంకో మాట యోహాను సువార్తలోనే 10వ అధ్యాయం 37వ వచనం, నేను తండ్రిని క్రియలు చేయని ఎడల నన్ను నమ్మకుడి అని. తండ్రి అయిన క్రియలు చేయని ఎడల కూడా నమ్మకూడదు అంటండి. చూసారా, పరిశుద్ధాత్మ ఏ రకంగా మాట్లాడుతున్నాడు. నమ్మకుడి, నమ్మకుడి, నమ్మకుడి. ప్రతి ఒక్కరు కూడా నీ సహోదరుల్లో కానీ, నీ బంధువుల్లో కానీ, రక్త సంబంధులు కానీ నమ్మొద్దు. ఒకవేళ డబ్బు విషయంలో కానీ, ఆస్తి విషయంలో కానీ నమ్మొద్దు. ఒకవేళ మోసం చేయొచ్చు, సపోజ్ నీకు డబ్బు ఇస్తానని చెప్పి తీసుకెళ్ళి నిన్ను హత్య చేయొచ్చు. నిన్ను మోసం చేసి ఎదురుకు డబ్బు ఇచ్చి వాళ్ళ చేత హత్య చేయించి చంపించే రోజుల్లో కూడా ఉన్నాయి ఈ రోజుల్లోనూ. అందుకే ఈ పొరుగు వారిని, నీ బంధువుల్ని, స్నేహితులను నమ్మొద్దు, నమ్మొద్దని సూటిగా పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నాడండి మత్తయి సువార్తలోనే. కాబట్టి ఎవరైనాను ఇదిగో అరణ్యములను చూసారనే, కాబట్టి ఎవరైనాను అరణ్యములను అరణ్యంలో ఉన్నాడని మీతో చెప్పినను వెళ్ళకుడి.
దేవుడు అక్కడున్నాడు, ఇక్కడున్నాడు, నా కూడా రండి, నా కూడా గొప్ప అద్భుత కార్యం జరుగుతుంది, పరిశుద్ధాత్మ దేవుడు ఆ ఏరియాకి వెళ్ళమన్నాడు, ఈ ఏరియాకి వెళ్ళమన్నాడు అని చెప్తూ ఉంటారండి. వాటిని కూడా నమ్మద్దని చూసారా? ఎంత గొప్ప దేవుడు మన దేవుడు. మన హృదయాన్ని మనమే పరిశీలించుకోవాలంటండి. నేను అది మన హృదయాన్ని, మన కఠినమైన హృదయాన్ని మనమే పరిశీలించుకుంటే పరిశుద్ధాత్మ దేవుని, ఓ దేవా నా రక్షకుడా, నన్ను కనుకరించి తండ్రి, నీ సన్నిధిలోను ఎడతెగక ప్రార్థన చేయటం నాకు నేర్పించి దేవా, నీ సన్నిధిలో ఏ రకంగా జీవించాలి, ఎదుటి వారి పట్ల ప్రేమ ఏ రకంగా చెప్పాలి, నీ సువార్త ఏ రకంగా వెలిగించాలని మనం దేవునికి మొరపెట్టి చెప్పాలంటే, మనం ఎదుటి వాడికి ఏ రకంగా చెప్పాలో తెలియని వాళ్ళకి కూడా చక్కని ప్రేమ మాటలు కనికరించి చెప్పాలంటే అప్పుడు వాళ్ళు నమ్మునా నమ్మకపోయినా తర్వాత తర్వాత మనకి నీ అందు మీరు వెళ్ళి విశ్వసించి చెప్పండి, వాళ్ళు వింటారో వినకపోతారో మీ దోవలు మీరు వెళ్ళండి అని చెప్తున్నాడు ఆయన. అంతేగాని గుచ్చి గుచ్చి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు ఆ దేవుళ్ళు ఆ దేవుళ్ళు నమ్మొద్దు, ఆ దేవుళ్ళు మంచి వాళ్ళు కాదు అని మీరు వాళ్ళని విమర్శిస్తే వాళ్ళకి కోపం వస్తుంది అంటండి. అలా కూడా విమర్శించొద్దు అన్నాడు ఆయన. అలా కూడా విమర్శించకూడదంట. చూసారా ఈ రకంగా మాట్లాడుతున్నాడు. మీ అంతటికి మీరే వెళ్ళి ఒక ఇద్దరు ముగ్గురు ఉన్న చోట్ల వెళ్ళి వాళ్ళకి సువార్త చెప్పండి. వాళ్ళు వింటారా వినకపోవచ్చు, వినలేదు అనుకో మీ దానిలో మీరు వెళ్ళిపోండి, ఇంకొకరు సువార్త చెప్పండి. వాళ్ళు వినకపోతే ఇంకొకరు సువార్త చెప్పండి. అంతేగాని మీరు అక్కడికి వెళ్ళిపోయి వాళ్ళు గుచ్చి గుచ్చి రెచ్చగొడితే వాళ్ళు చంపడం కూడా ప్రయత్నం చేస్తారు. పొరపాటున ఆ చావు మీరు తెచ్చుకోకుండా, ఆ నరకమైన ఇబ్బందిని మీరు తెచ్చుకోవద్దు. నీ కొరకు నేను శ్రమ పడ్డాను, నీ కొరకు నేను నిందలు వేచాను, నీ కొరకు నేను సిలువలో ఏలాడు, నీ కొరకు ప్రాణం పెట్టి తిరిగి లేచాను, నా కొరకు మీరు ఈ సువార్త ప్రజలందరికీ సువార్త ప్రకటించండి. దేవుడు చక్కగా మాట్లాడుతున్నాడు మనతోటి. చూసారండి అంత గొప్ప దేవుడు మన దేవుడు. ప్రైజ్ the లార్డ్, హల్లెలూయా. ఈ చిన్న మాటలో దేవుడు దీవించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందామండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకపు రాజా స్తోత్రమయ్య, వందనాలు తండ్రి, కృపగల దేవ, కరుణించేవాడ దేవాతి దేవ, నీకే స్తుతులు స్తోత్రమయ్యా తండ్రి. చక్కని మాటలు సూటిగా మాతో మాట్లాడేందుకు వేలాది స్తుతులు స్తోత్రం తండ్రి. నమ్మకుడి నమ్మకుడి నమ్మకుడని గొప్ప చక్కనైన మాటల ప్రభా. యిర్మీయా గ్రంథం, లూకా సువార్త, యోహాను సువార్త, మత్తయి సువార్త గొప్ప అద్భుతమైన మాటలు రాయబడి తండ్రి ఈ వాక్యం ద్వారా సూటిగా మాతో మాట్లాడేందుకు వేలాది స్తుతులు స్తోత్రమయ్యా. అద్భుతకరుడ, ఆలోచనకర్త, దేవాతి దేవ, నీకే స్తుతులు స్తోత్ర తండ్రి. నాయన తండ్రి నీ అపురూపమైన మాటలు ఎలా వివరించాలో, ఎలా ధ్యానించాలో, ఎలాగా ప్రజలకే సువార్త చెప్పాలో నేర్పించి దేవా, నేర్పించి తండ్రి. యేసయ్య, అనేక మంది ప్రజలు ఈ లోకంలో ఉన్నారు ప్రభు, నీ ప్రేమ ఎరగక, నీ కృప ఎరగక అనేక మంది ప్రజలు లోకంలో ఉన్నారు తండ్రి. ప్రతి ఒక్కరు నీ రక్తం ద్వారా కడగబడటకు గొప్ప శక్తిని దయచేయి తండ్రి. ప్రతి ఒక్కరు నీ ప్రేమ ద్వారా వెరిగి తండ్రి నాన్న గొప్ప సాక్షిగా నీ సన్నిధిలో నిలబడటకు కృపణ దయచేయి తండ్రి. యేసయ్యా వందనాలు తండ్రి. అనేక మంది కుటుంబంలో ఉన్నారు ప్రభా. 29 రాష్ట్రాల ప్రజల పట్ల క్షేమం కొరకు, అనేక మంది దేశంలో ప్రజల పట్ల క్షేమం కొరకు అనా తండ్రి ప్రతి ఒక్క కుటుంబంలో లేవనెత్తబడి కృపణ దయచేయి తండ్రి. యేసయ్యా వందనాలు వందనాలు తండ్రి. రాకపోకలు కాచి కాపాడండి తండ్రి. ప్రతి ఒక్క ప్రయాణంలో కూడా తోడు నీడ కాపుదల దయచేయి తండ్రి. ఈ క్షణం ఈ నిమిషం ఎవరైతే ఐసీయూలో ఉన్న హాస్పిటల్లో సీరియస్ కండిషన్, ఏ రోగంతో ఏ వ్యాధితో గుండె పోటుతో కిడ్నీ నొప్పితో మోకాళ్ళ నొప్పితో బాధపడుతున్నారు, ప్రతి ఒక్క రోగం నుంచి ఏ చిన్న పేరట స్వస్థత కలిగి చేయను కాక తండ్రి. గర్భిణితో ఉన్న బిడ్డల పట్ల ప్రభావ నార్మల్ డెలివరీ వచ్చేటకు కృపణ దయచేయండి. సంతానం లేని వారి కొరకు ఎదురుస్తున్న బిడ్డల పట్ల సంతానం కలిగి గొప్ప శక్తిని దయ.
దయచేయండి. యేసయ్యా, నీ మహిమకే, నీ ఆత్మకే, నీ రక్షణార్థంకే వేలాది స్తుతులు స్తోత్రమయ్యా. ఈ చిన్న ప్రార్థన నీ రాజ్యంలో జ్ఞాపకం గొప్ప కృపను దయచేయండి. యేసయ్యా, నీకే మహిమ ఘనత స్తుతులు స్తోత్రం చెల్లించుకుంటూ మన పరలోకమున యేసుక్రీస్తు నామమున బతిమాలుకుని ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్. మన తండ్రి అయిన ప్రేమయు, మన పరలోకమున యేసుక్రీస్తు కృపయు మనకు, మన కుటుంబములకు, మన పిల్లల పిల్లల తరం తరం వెలుగుగా ఉండును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. God bless you. ప్రేమతో గుడ్ నైట్, గుడ్ నైట్.